పేషెంట్: డాక్టర్ గారు, ఈ మధ్య గుండెల్లో ఒకటే మంట, పరీక్షలు చేసి మందులు రాయండి. డాక్టర్ దాదాపుగా అన్ని పరీక్షలు చేసి, అంతా బాగానే ఉందయ్యా, ఉదయం లేవగానే పరుగడుపున లీటర్ మంచినీళ్ళు తాగు, నీ జబ్బు నయమవుతుంది. పేషెంట్: ఉత్త నీళ్ళు తాగాలంటే చాలా కష్టం సార్, పోనీ క్వార్టర్ మందు కలుపుకోవచ్చా? పార్వతమ్మ: ఏంటి వదిన, అన్నయ్య గారు బట్టలు సర్దుకొని ఎక్కడికి వెళ్తున్నారు? శారద: సన్యాసుల్లో కలిసిపోదామని వెళ్తున్నారు. పార్వతమ్మ: మీ ఇద్దరు చిలకా గోరకల్లా ఉంటారు, ఏం గొడవ వచ్చింది వదిన? శారద: ఏమీ లేదు వదిన, ఎలక్షన్లో ఒకే పార్టీకి ఓటేద్దాం అన్నాడు. అదేం కుదరదని గొడవ పెట్టుకొని చెరో పార్టీకి ఓటేశాం. పార్వతమ్మ: ఇందులో తప్పేముంది? శారద: ఆయన ఓటేసిన పార్టీ ఓడిపోయింది, నేను ఓటేసిన పార్టీ గెలిచింది. అందుకే నా మీద కోపంతో నా ముఖం చూడటం ఇష్టం లేక వెళ్తున్నారు. పార్వతమ్మ: మావారు కూడా సన్యాసుల్లో కలిసి చాలా రోజులైంది. కనిపిస్తే అడిగినానని చెప్పమనండి వదిన. భార్య ఎదుట తలెత్తుకొని మాట్లాడేందుకు సీక్రెట్ చెబుతానంటే కోచింగ్ సెంటర్లో లక్ష రూపాయలు కట్టాను. నాకంటే పొడవుగా ఉన్న అమ్మాయిని చూపించి పెళ్లి చేసుకోమని చెప్పారు.